ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా ఎక్కువ నీళ్ళని కాకుండా కొన్ని వాటర్ని మాత్రమే వేసుకుని చిక్కగా గుజ్జు తీసుకోవాలి. ఎందుకంటే దీన్ని విడిగా మనం ఉడికించుకోము, తాలింపులో వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని మసాలాని అయితే గ్రైండ్ చేసుకుందాము. 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, 2 స్పూన్స్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మిరియాలను వేసుకుని ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని వేరొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్లో మరొక 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, ఒక 1 స్పూను శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్వి ఒక 2-3 రెమ్మలు కరివేపాకును కూడా వేసేసుకుని ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోకుండా మా మధ్య కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ప్రసాదం పులిహోరకి కారంగా ఉండకూడదు కదా, కారం ఉండదు మనకి గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర కాబట్టి పచ్చిమిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుందాము. మనకి ఇంట్లో చేసుకునే పులిహోర అయితే ఎండుమిర్చి అవి కూడా వేసుకుంటాం కదా, అలాంటివి ఏం లేకుండా ఓన్లీ తక్కువ తాలింపు వేసుకుని చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పోపుల పౌడర్ ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. మనము ఈ పోపుల పౌడర్ అనేది పచ్చివి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆయిల్లో కనీసం ఒక 1 మినిట్ వరకు వేయించుకోవాలి. లేదంటే వీటన్నింటినీ మనం డ్రై రోస్ట్ చేసుకుని ఆ తర్వాత మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత వేసుకోవచ్చు. నేను పచ్చివి చేసేసాను కాబట్టి ఒక 1 మినిట్ వరకు వేయిస్తున్నాను. ఆ తర్వాత ముందుగా మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండును పులుసును కూడా వేసుకుని కలుపుకుందాము. నేను మనకి ఇలా పులిహోర వాటికి వేరుశనగ నూనె అయితే బాగుంటుంది. వేరుశనగ నూనెని యూస్ చేశాను కాబట్టి మనకి ఈ విధంగా నురగలా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం బెల్లం, రుచికి సరిపడగా ఉప్పును కూడా వేసుకుని కలుపుకుందాము. మనం దీనిలో పోపుల పౌడర్ వేసాం కాబట్టి మనకి ఎక్కువ పులుసు ఉన్నట్టు గ్రేవీ లాగా వస్తుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల పులిహోర అనేది చాలా రుచిగా ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా గుళ్ళో చేసిన టేస్టే వచ్చింది.
ఇప్పుడు మనకి ఈ గుజ్జు అనేది ఒక 10 to 15 minutes time అయిన తర్వాత ఈ విధంగా మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తే మనకి గుజ్జు అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు అన్నంలో వేసేసుకుని కలుపుకుందాము. ఈ శ్రావణ శుక్రవారానికి ఈ విధంగా ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.